నెల్లూరులో టీడీపీలోకి క్యూ కట్టిన వైసీపీ కార్పొరేటర్లు. టీడీపీలో చేరిన వైసీపీ నగర అధ్యక్షుడు బొప్పల శ్రీనివాసులు యాదవ్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించిన మంత్రి నారాయణ. వైసీపీ నగర అధ్యక్షుడిగాను, కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్గాను ఉన్న ముప్పై ఏడో డివిజన్ కార్పొరేటర్ శ్రీనివాసులు యాదవ్ ఈ నెల పద్దెనిమిదిన మేయర్పై అవిశ్వాస తీర్మానానికి ముందు మంత్రి నారాయణ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకుంటున్న వైసీపీ కార్పొరేటర్లు. వైసీపీ నగర అధ్యక్షుడే పార్టీ మారిపోవడంతో అయోమయంలో పడిపోయిన ఆ పార్టీ నాయకులు. నెల్లూరు నగరంలో మంత్రి నారాయణ చేస్తున్న అభివృద్ధి కారణంగానే తాము తెలుగుదేశంలోకి వచ్చామని చెబుతున్న వైసీపీ కార్పొరేటర్లు.
తక్కువ మంది మిగలొచ్చండి వైసీపీలో. అంటే ఎలక్షన్ వన్ సైడే ఉంటుంది.
వన్ సైడ్ ఉంటుందండి.
ఎలక్షన్ వన్ సైడే ఉంటుంది.
ఎలక్షన్ వన్ సైడ్ ఉంటుంది.
వన్ సైడే.
ఆడ పోటీ చేసేదానికి అభ్యర్థులే లేనప్పుడు ఇంకేముంటుందండి?
పోటీ అని పోటీ ఏం లేదండి. అది అవిశ్వాస తీర్మానం కాబట్టి వేరే క్యాండిడేట్ పోటీ అనేది ఉండదు. ఎక్కువ మంది ఎక్కువ మంది అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటేస్తారు కాబట్టి దానిలో ఇంకా వేరే ఆలోచన ఏమి ఉండదు. ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం గెలుస్తుంది. Thank you.
Thank you all అండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.